అండి, అందరికీ నమస్కారం. తిరుమల విద్యా సంస్థల అధినేత అయినటువంటి నున్న తిరుమలరావు గారి తండ్రి గారైన నున్న చంద్రశేఖరరావు గారు ఆత్మ శరీరాన్ని వదిలిపెట్టిన సందర్భంగా జరపబడిన పెద్ద కార్యక్రమం చాలా అంగరంగ వైభవంగా జరిగిందండి. కొడుకులు, కూతురు, మనవలు చాలా ప్రేమ ఆప్యాయతలతోటి చాలా శ్రద్ధతోని ఈ కార్యక్రమం జరిపించారండి. అలాగే చాలామంది ప్రముఖులు కూడా హాజరయ్యారు. ఒక ప్రముఖ వ్యాఖ్యాత ఆయన కార్యక్రమం ఏ విధంగా జరిగింది, అసలు ఈ కార్యక్రమాన్ని ఎందుకు జరిపిస్తారో అనే విషయాల్ని అందరికీ కూడా చాలా చక్కగా వివరించారండి. అలాగే భగవద్గీతను కూడా ఈ ఈ సందర్భంగా పంచిపెట్టడం జరిగిందండి. అంటే శ్రీకృష్ణ భగవానుడు మనిషి ఏ విధంగా జీవించాలి అనే విషయాన్ని ఈ భగవద్గీతలో వివరించడం జరిగిందండి. ఇస్కాన్ సంస్థ వారు శ్రీకృష్ణ భగవానుడి భగవద్గీత యథాతథము అనే గ్రంథాల్ని అందరికీ కూడా అమ్ముతూ ఉంటారండి. ఆ గ్రంథాల్ని తిరుమల విద్యా సంస్థల వారు కొని ప్రతి ఒక్కరికి కూడా పంచిపెట్టడం జరిగిందండి. ఎందుకంటే మనిషి చనిపోయిన తర్వాత భగవద్గీతను చదవడం కాదు, బ్రతికున్నప్పుడే దానిలోని సారాంశాన్ని గ్రహించి మనిషి ఏ విధంగా బ్రతకాలో ఆ విధంగా జీవించి తన యొక్క పరిపూర్ణమైన జీవితాన్ని సార్థకం చేసుకోవాలని ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి కూడా పంచిపెట్టడం జరిగిందండి. ఆయన యొక్క కార్యక్రమం జరిపినప్పుడు అసలు ఎంతో చక్కగా పూలతో అలంకరించడమే కాదండి, న్యాచురల్గా పెరిగిన మొక్కల మధ్య కూడా ఆయన చంద్రశేఖరరావు గారి యొక్క అలంకరణ అయితే జరిగిందండి. ఈ ప్రముఖ వ్యాఖ్యాత ఈ చెట్టు కింద కూర్చుని చెప్తుంటే అసలు న్యాచురల్గా దబ్బకాయ చెట్టు అండి, అసలు ఎంత బాగుందోనండి. అలాగే ఆయన భోజనాలు కూడా ఎంతో అంగరంగ వైభవంగా జరిగినాయండి. ఆయన బ్రతికున్నప్పుడే కాదండి, అసలు ఆయన శరీరాన్ని విడిచిపెట్టేటప్పుడు కూడా ఆయన నామస్మరణ రామ రామ అంటూ నామస్మరణ చేశారండి. అలాగే ఆయన యొక్క కార్యక్రమాలు కూడా ప్రకృతి ఆశీర్వాదంతోనూ పంచభూతాల ఆశీర్వాదంతోనూ చాలా బాగా జరిగిందండి. అలాగే ఆ వారి కుటుంబ సభ్యులు కూడా ప్రకృతికి ఏ విధంగా హాని కలిగించకుండా జరపాలనే ఉద్దేశంతో ఆయన కార్యక్రమం పది రోజులు జరపబడిన కార్యక్రమే కాకుండా ఆ పెద్ద కార్యక్రమం కూడా ఏడు వేల మంది భోజనానికి వచ్చినా కూడా చాలా ఎకో ఫ్రెండ్లీగా ప్రజల ఆరోగ్యానికి ప్రకృతికి హాని కలిగించకుండా ఎకో ఫ్రెండ్లీగా అయితే ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగిందండి. అసలు ఆ బాటిల్ని చాలామంది సౌలభ్యం కోసం బాటిల్ని వాడుతున్నారండి ఈ మధ్యన. అలాంటి బాటిల్ని కూడా ఈ కార్యక్రమంలో వాడడం అయితే జరగలేదండి. కేవలం ప్రజల ఆరోగ్యం పాడవకూడదు, అలాగే పర్యావరణం హాని కలగకూడదనే ఉద్దేశంతో బాటిల్ని కూడా అవాయిడ్ చేశారండి. కేవలం కొంతమంది ప్రముఖులకు మాత్రమే అది బాటిల్ అనేది ఇవ్వడం జరిగిందండి. తర్వాత ఇచ్చిన తర్వాత కూడా బాటిల్ని, మూతని, అలాగే ఆ బాటిల్పై వచ్చిన కవర్ని కూడా చాలా ప్రత్యేకించి వేరే వ్యక్తులతో పక్కన పెట్టించి అది రీసైక్లింగ్కి పంపించడం కూడా జరిగిందండి. అలాగే ఐస్ క్రీమ్కి కూడా చెక్క స్పూన్లు ఇలా వాడడం జరిగిందండి. ఈ విధంగా ప్రతి ఒక్కళ్ళం కూడా మనందరం కూడా ఇలాంటి మంచి విషయాల్ని నేర్చుకుందామండి, ఆచరించుదామండి. అంటే బాటిల్ అనేది మనం ఈజీగా వాడి చాలా ప్రకృతిని నాశనం చేస్తున్నామండి. అలా కాకుండా మనం వాడిన తర్వాత రీసైక్లింగ్ పంపించడం అనేది చాలా కష్టం కాబట్టి మనం ముందే ఈ బాటిల్ని అవాయిడ్ చేయడం మంచిదండి. వారు అసలు ఏడు వేల మందికి భోజనాలు పెడితే ఓన్లీ ఒక వెయ్యి బాటిల్ మాత్రమే వాడడం జరిగిందండి. వాడిన బాటిల్ ప్రతి ఒక్క బాటిల్ని కూడా రీసైక్లింగ్ పంపించడం జరిగింది. ఇలా తాతయ్య గారి యొక్క భోజనాలు చాలా ఆదర్శవంతంగాను పంచభూతాల ఆశీర్వాదంతోనూ కూడా జరిగినాయండి. ఆయన ఆయన యొక్క భోజనాలు ఎంతోమందికి ఆదర్శప్రాయంగా నిలిచినాయండి. ఇలా ప్రముఖులు కూడా చాలామంది హాజరయ్యారు ఆయన యొక్క కార్యక్రమానికి. అలాగే ఈ విధంగా పేదవారికి బట్టలు కూడా పంచిపెట్టడం జరిగిందండి. మీకు ఈ విషయం కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా ఆచరించండి.